ఇక బీహార్లో ప్రస్తుతానికి పరిస్థితి చూస్తే క్షణక్షణానికి కూడా ట్రెండ్ మారిపోతుంది. నెక్ టు నెక్ దిశగా ఫలితాల సరళి కనిపిస్తుంది. ఎన్డీఏ అరవై ఐదు, ఎంజీబీ నలభై, ఇతరులు ఐదు స్థానాల్లో, ఇక మూడు స్థానాల్లో పీకే పార్టీ కూడా ఉంది. జేఎస్పీ లీడ్లో ఉంది. రాఘేపూర్లో ఆర్జేడీకి సంబంధించిన తేజస్వి ముందంజలో ఉన్నారు. అలాగే మహువా నుంచి తేజ్ ప్రతాప్ ముందంజలో ఉన్నారు. ఇక లాలు కుమార్లు తేజస్వి కావచ్చు, తేజ్ ప్రతాప్ కావచ్చు, వాళ్ళు ముందంజలో కనిపిస్తూ ఉన్నారు. తారాపూర్లో డిప్యూటీ సీఎం సమ్రాట్ చౌదరి లీడ్లో కనిపిస్తూ ఉన్నారు. మొత్తానికి బీహార్ ఫలితం అయితే ఒక డిఫరెంట్గా, అఫ్కోర్స్ చాలామంది అంటే చాలా వరకు కూడా ఊహించిన విధంగానే వస్తున్నట్టుగా కనిపిస్తోంది. సార్, ఆచార్య గారు, బీహార్లో ఫలితం చాలా అనుకూలంగా వస్తున్నట్టుంది, ఏం చెప్తారు బీహార్కి సంబంధించి?
అంటే బీహార్ కూడా అన్ని రాజా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా బీజేపీ ఎన్డీఏ వైపే చూపించినాయి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా బీజేపీ వస్తుందనేటువంటి ఒకటి అది ఉన్నది. నేను అనుకుంటున్న చివరి ఫలితం వరకు మనం బీజేపీ అక్కడ పూర్తి మెజార్టీ తోటి వస్తుంది అనేటువంటి విధంగా ఎగ్జిట్ పోల్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ఏదైతే స్టార్టింగ్ మనకు ఓపెన్ అయినటువంటి ఆ పోలింగ్ బాక్సుల సరళిని చూస్తుంటే ఆ బీజేపీ ఎన్డీఏకే ఉంటదనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే అండి. సతీష్, ఏమనిపిస్తుంది ఓవరాల్గా చూస్తే కనుక అటు బీహార్ ఫలితం కూడా మనం చూడబోతున్నాం. అంటే బీహార్ ఫలితం ఊహించింది అంటారా లేకపోతే ఎట్లా ఏమనుకోవచ్చు?
అంటే ఊహించే కదండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు అక్కడ అక్కడ ఇప్పుడు మనం ప్రస్తుతానికి తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఒక్కొక్కటి ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నడుస్తుంటుంది, ఈక్వేషన్స్ నడుస్తుంటుంది.
ఆఫ్ కోర్స్, అవును అవును.
ఇక్కడున్న ఈక్వేషన్స్ ప్రకారం అయితే బీజేపీని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో వీళ్ళు ఎక్కడ ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు, ఇక్కడ ఏం చేసిన పరిస్థితులు ఏం లేదు. ఒక కేంద్ర మంత్రి ఏమో కురుకురులు పంచి పెడతాడు, ఒక కేంద్ర మంత్రి ఏమో ఆ రైల్వే స్టేషన్ సంబంధించిన ట్రాక్ ఆ గేట్లు ఓపెనింగ్ దానిలో పార్టిసిపేట్ చేసే పరిస్థితులు తప్ప మరి వీళ్ళు ఏం సాధించరో, ఏం ఉద్ధరించో, ఏం ఉద్ధరించబోతుర్రో. వీళ్ళందరూ కూడా తెలంగాణ బిడ్డలే కదా. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణ బిడ్డలే ఉండి మరి రాష్ట్రంలో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందు తీసుకురాడానికో, లేకపోతే రాష్ట్ర ప్రజల మెప్పు పొందడానికో, లేకపోతే రేపు మళ్ళీ మీరు ఓట్లాడడానికి మొహం చూపించడానికన్నా కనీసం మరి వీళ్ళు అనేసి అంటే వీళ్ళు చేసింది ఏం లేదు, చేయబోయారు.
ఓకే okay Sati, come back to Jubilee Hills. ఖచ్చితంగా అంటే పోలింగ్ శాతం చాలా దారుణం. అంటే నాలుగు లక్షల పైబడి ఉన్న ఓటర్లలో I think one lakh ninety one thousand.
One lakh ninety something చేయండి.
Yes, ఎట్లా ఎట్లా చూడాలి దీన్ని?
ఇప్పుడు చాలా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు
ఇది ఎవరికి కార్నర్ అవ్వచ్చు, ఎవరికి అంటే ప్లస్ మైనస్
ఇప్పుడు మనం గమనిస్తే ఏంటంటే ఊర్లలో సిటీల్లో జర సిటీల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, జర మేధావులు ఉంటారు, ఉద్యోగాలు IT రంగంలో కానీ ఇంకోటి అని నాలెడ్జ్ ఉంటుంది అనే ఒక ఉద్దేశం స్పందిస్తారు.
నాలెడ్జ్ ఉంటుంది, ప్రతిదానికి స్పందిస్తారు.
ఈ సోషల్ మీడియాలో పెట్టేటోళ్ళు కూడా ఇక్కడ వాళ్ళే, ఈ ట్విట్టర్లో పెట్టే వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళే. సో అయినా కూడా ఊర్లో ఒక ఓటు హక్కు వినియోగించుకోవాలంటే ఒక ముసలి వాళ్ళు కూడా కింద కూర్చొని దేకుండా దేకుండా వెళ్ళి ఓటేస్తారు. అంటే నేను బ్రతికున్నా, ఈ రాజ్యాంగంలో నాకు ఇచ్చిన హక్కు ఓటు హక్కు, ఈ ఓటు హక్కు నేను వినియోగించుకున్నా అని చెప్పి గర్వంగా చెప్తారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఈరోజు ఇక్కడ అరే ఎలక్షన్స్ ఉన్నారా నాయన ఓటేయాలని అంటే ఇలా హాలిడే కదా అని చెప్పి వాడు ట్రిప్ పోతాడు.
ఇంకో కుటుంబం ఏమో సినిమాకు పోతుంది. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఎంత దిగజారిన పరిస్థితి అండి.
అంటే మనం
ఓటు హక్కు నువ్వు నువ్వు బ్రతికున్నావు అని చెప్పుకోవడానికి నువ్వు ఇలా రాజ్యాంగంలో రేపు రేపు నాయకులను మంచి దేశం, మంచి రాష్ట్రం, మంచి నియోజకవర్గం కావాలి, మన ప్రాంతం బాగుపడాలంటే ఖచ్చితంగా ఏదో ఒక నాయకుడిని ఎంచుకో. నీకు నువ్వు మంచి నాయకుడిని ఎంచుకునే పరిస్థితులు నువ్వు ముందుకు సాగాలి తప్ప నువ్వు ఓటు వేయకుండా నువ్వు సినిమాలకు, షికార్లకు, ట్రిప్పులకు తిరిగి ఇంట్లో వంట అంటే ఖచ్చితంగా వాళ్ళని కూడా శిక్షించాల్సిన అవసరం ఉందండి.
అవును అవును ఓకే.
నేనేం చెప్తా అంటే ఇట్లాంటి ఓటు వేయ వాళ్ళని, ఓటు వేయని వాళ్ళని, అది మంచి కరెక్ట్ రాంగ్ నాకు తెలియదు కానీ ఈ ప్రతి ఒక్కరు కూడా ఇలా బయట వివాహం చేసుకోవాలన్నా కూడా వాళ్ళని సివిల్ చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఈ ఓటు వేయని వాళ్ళని ఖచ్చితంగా ఖచ్చితంగా కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఈ సివిల్ మీద దెబ్బ కొడితే కానీ
ఓటు వెయ్యని వాళ్ళు శిక్షార్హులు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఓకే, ఒక్క నిమిషం. మనకి కోటేశ్వరరావు గారు కూడా మనకి అందుబాటులోకి వచ్చారు, senior analyst and journalist. Sir good morning అండి.
Good morning. Good morning.
Sir ఓవరాల్గా చూస్తే కనుక ఇటు జూబ్లీహిల్స్ ఫలితం కూడా మనకి హోమ్ బ్యాలెట్ ఓట్లలో కాంగ్రెస్ది కొద్దిగా హైప్ కనిపిస్తుంది.